సీరియల్ నటి వైష్ణవి రామిరెడ్డి ఎన్నో సీరియల్ నటిస్తున్నప్పటికీ రీసెంట్గానే దేవతా సీరియల్ సత్య క్యారెక్టర్ ద్వారా, అలాగే తన యూట్యూబ్ ఛానల్ ద్వారా మంచి క్రేజ్ని సంపాదించుకుందని చెప్పొచ్చు. అయితే వైష్ణవి తన గత కొద్ది రోజులు తన పెళ్లికి సంబంధించిన వీడియోస్తో ఇంటర్నెట్తో తెగ హల్చల్ చేస్తుందని చెప్పవచ్చు. వైష్ణవి వైష్ణవి మే ఇరవై ఐదున సురేష్తో ఎంతో ఘనంగా వివాహం చేసుకుంది. నిజానికి సెలబ్రిటీల స్థాయికి ఏమాత్రం తగ్గకుండా పెళ్లి చేసుకుంది సీరియల్ నటి వైష్ణవి అని చెప్పాలి. అలాగే పెళ్లికి సంబంధించిన ప్రతి పని కూడా తనే దగ్గరుండి చేసుకుంది. అలాగే వెడ్డింగ్ లుక్స్తో అదిరిపోయేలా కనిపించింది. ఆలం ఆలమ్స్ ఫోటోగ్రఫీ వారు వైష్ణవి సురేష్ పాలకుర్తి పెళ్లిని చాలా బాగా చిత్రీకరించారని చెప్పవచ్చు. శారీస్ మ్యాచింగ్ జ్యువెలరీ అన్నీ కూడా బాగా సెట్ అయ్యాయి. దిగి నుంచి దిగి వచ్చిన దేవకన్యలా కనిపించింది వెడ్డింగ్ ఫొటోస్లో వైష్ణవి. ఈ వీడియోని వైష్ణవికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి.